ఈ మధ్య కాలంలో మర్డర్ మిస్టరీ, Suspense Thriller చిత్రాలకు మంచి ఆదరణ లభిస్తుంది. ఈ జానర్ సినిమాలు చూసేందుకు నెటిజన్స్ తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఓటీటీలో ఇలాంటి సినిమాలు, Web Series రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం ఒకటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల సస్పెన్స్ థ్రిల్ నిండిన ఈ చిత్రం ఇప్పుడు ఓటీటీలో సంచలనం సృష్టిస్తుంది. ఈ సంవత్సరంలో విడుదలైన ఒక సినిమా ప్రస్తుతం ఓటీటీలో సంచలనం సృష్టిస్తుంది. మూవీ ప్రారంభమైన నలభై నిమిషాల తర్వాత సినిమా కథ మొత్తం మలుపు తిరుగుతుంది. ప్రతిక్షణం ఉత్కంఠతో సాగుతుంది. సినిమా క్లైమాక్స్ మీ మనసును కదిలిస్తుంది. మనం మాట్లాడుతున్న సినిమా పేరు బ్లైండ్ స్పాట్. ఇది Crime Mystery చిత్రం. ఇందులో Naveen Chandra ప్రధాన పాత్రలో నటించారు. అలాగే ఇందులో రాశి సింగ్, అలీ రాజా, రవివర్మ, గాయత్రి భార్గవ, హర్ష్ రోషన్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా కథ ఒక వివాహిత హత్య చుట్టూ తిరుగుతుంది. ఇద్దరు భార్యభర్తల మధ్య ఒక రాత్రి గొడవ జరుగుతుంది. కాసేపటికి భర్త పని కోసం వేరే నగరానికి వెళ్లడానికి విమానాశ్రయానికి చేరుకుంటాడు. ఇంతలో భార్య మృతదేహం ఇంట్లో ఊరితాడుకు వేలాడుతూ కనిపించడంతో పనిమనిషి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తుంది. అప్పుడు పోలీసు అధికారి విక్రమ్, Naveen Chandra వెంటనే తన బృందంతో సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని చూసి ఇది ఆత్మహత్య కాదని, హత్య అని అనుమానిస్తాడు. కథ మొదలైన నలభై నిమిషాల్లోనే విక్రమ్ హంతకుడిని కనుగొంటాడు. సినిమా ముగిసినట్లు అనిపిస్తుంది. కానీ అసలు కథ ఆ తర్వాతే ప్రారంభమవుతుంది. దాదాపు ఒకటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నిడివిగల చిత్రంలో ప్రారంభం నుండే ఉత్కంఠతో సాగుతుంది. మొదటి నుంచి హంతకుడిని మాత్రం కనుగొనలేరు. కానీ క్లైమాక్స్ మాత్రం ఊహించని షాక్ ఇస్తుంది. ఈ చిత్రం అతి త్వరలో టాప్ పది జాబితాలో చేరనుంది. ప్రస్తుతం బ్లైండ్ స్పాట్ దేశంలో ఐదో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. ఈ Rakesh Varma రచన, దర్శకత్వం వహించారు. తెలుగులో హిందీ భాషలో నిర్మించిన ఈ చిత్రాన్ని అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడొచ్చు. ఇవి కూడా చదవండి. తెలుగు సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్ ఇప్పుడేం స్పెషల్ సాంగ్స్తో రచ్చ చేస్తుంది. ఈ క్యూటీ ఎవరంటే చేసిన సినిమాలన్నీ అట్టర్ ఫ్లాప్. అయినా ఒక్కో సినిమాకు పదకొండు కోట్ల రూపాయలు. తెలుగువారికి ఇష్టమైన హీరోయిన్ నువ్వొస్తానంటే నేనొద్దాంటానా. ఫ్యాషన్ ప్రపంచంలో స్టార్ హీరోయిన్, మహిళలకు రోల్ మోడల్. ఇప్పుడేం చేస్తుందంటే టాలీవుడ్ సినిమాలు వదిలేసి సన్యాసిగా మారిన హీరోయిన్. కారణం ఇదేనట.